చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన పేదవాళ్ల మనసులో నిలబడిపోయాడు కాబట్టి ఇవాళ మన హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చేశాడు. ఇవాళ మరి jagan mohan reddy గారు తీసుకున్నటువంటి చేనేత పరిశ్రమకి కార్మికుల ప్రయోజనాల కోసం వాళ్ళు పడేటటువంటి ఇబ్బందుల్లో కొన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ నవరత్నాల్లో ఏ రత్నం కూడా 24,000 లేదు, అంతకన్నా తక్కువే ఉంది. 15,750, అట్లానే 10,000, 15,000, అట్లా 13,000 అట్లా. మనం ఈనాడు 24,000 రూపాయలు అంటే ఒక కార్మికుడికి ప్రతి ఒక్కళ్ళకు కూడా నెలకు 2,000 రూపాయలు వచ్చే విధంగా ఆయన ప్లాన్ చేసి ఇవ్వటం అనేది చేనేత పారిశ్రామికుల జీవితాలు ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నారనేది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు jagan mohan reddy గారు మనల్ని ఆదరిస్తున్నారనేది మనం ఎవ్వరం కూడా మర్చిపోకూడదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆప్కోకి 100 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి దాన్ని లైన్లో పెట్టి వ్యాపారం కోసం, అట్లానే మంగళగిరిలో మరి jagan mohan reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మార్కెటింగ్ సౌకర్యం కోసం మన ఎమ్మెల్యే గారితో చెప్పి 40 షాపులు నిర్మాణం చేశారు. 3 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అయినప్పటికీ కూడా ఇవాళ ఆ షాపులన్నీ కూడా వీళ్ళు తయారు చేసినటువంటి బట్ట అమ్ముకునే విధంగా మార్కెటింగ్ సౌకర్యం కూడా jagan mohan reddy గారు చేశారనేది మనం ఎవరు కూడా మర్చిపోకూడదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మరి టైం లేదు కాబట్టి నేను, ఎందుకంటే మనకి చేసేటటువంటి మేలు ఆనాడు తండ్రి, ఈనాడు కుమారుడు. చేనేత కార్మికుల కోసం వాళ్ళు ప్రత్యేకంగా మిగతా వాళ్ళకి ఎవరికి తెలిసినటువంటి దాఖలాలు, నేను కూడా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండా, ఎవరు కూడా మనల్ని గుర్తించినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు jagan mohan reddy గారు. ఇవాళ మంగళగిరిలో ఈ విషయాలన్నింటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మన అభ్యర్థిని నిలబెట్టడానికి కూడా మనకి చేనేత వాళ్ళకి రిప్రజెంటేషన్ లేదు అసెంబ్లీలో అని చెప్పి రామకృష్ణారెడ్డి గారిని ఆపి ఒక చేనేత మహిళకి మీకు టికెట్ ఇస్తున్నాము అని చెప్పి శాంక్షన్ చేసినటువంటి మహనీయుడు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళు ఉండారు, వాళ్ళు చెప్పుకోవటానికి రిప్రజెంటేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో మనకి లావణ్యాన్ని మరి నిర్మించడం జరిగింది. అయితే ఇక మన బాధ్యత ఉంది, మనం ఎంత పెద్ద మెజార్టీతో గెలిపించాలి అనేది మనలోనే ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చేనేత కార్మికులు, పరిశ్రమ ఉంది కాబట్టి మన బాధ్యతనే మనం గుర్తించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా చాలా చాలా చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారిని మరలా మరలా ఆయన పరిపాలనా విధానం ప్రజలకు కావాలి. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మనందరం.